నమస్తే అండి శ్రీ గురుభ్యో నమ శ్రీమాత్రే నమ ఓం గణాధిపతి నమ ఈరోజు మనము శుక్రగ్రహము జన్మజాతకంలో ఏ రాసులలో ఉంటే ఏ భావాలలో ఉంటే ఎలాంటి ఫలితాలు ఇస్తాయి అనే ఒక విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము జనరల్గా మనకి శుక్రగ్రహము చాలా ఇంపార్టెంట్ గ్రహంగా మనము కన్సిడ్రేషన్లోకి తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుందన్నమాట ఎందువల్ల అంటే శుక్రుడి యొక్క కారకత్వాసు మనకి లైఫ్ లీడ్ చేయడానికి చాలా ఇంపార్టెంట్ అవుతుంది అంటే మనకి లైఫ్లో ఏదైనా బ్యూటిఫుల్ అంటే అందంగా కనిపించేవి సౌందర్యంగా కనిపించేవి మనకి సింగింగ్ అవ్వచ్చు పాటలు పాడేవాళ్ళు ఆర్ట్స్కి సంబంధించి మ్యూజిక్కి సంబంధించి లేకపోతే మనము ఇంటి పరిసరాలలో కొంతమంది హౌజెస్ చూస్తే ఇళ్ళు చూస్తే వాళ్ళ యొక్క ఇంటీరియర్ డిజైనింగ్ వాళ్ళ టేస్ట్ ఎట్లా ఉంది వాళ్ళు ఏ విషయాలపైన ఎక్కువ ఆసక్తిగా ఉంటారు అనే ఒక క్వాలిటీస్ మనకి తెలుస్తుంటాయి అనమాట ఇప్పుడు ఒక వ్యక్తిని చూసిన వెంటనే వాళ్ళు మనకి చాలా అట్రాక్టివ్గా కనిపిస్తూ ఉంటారు కదా ఆ అట్రాక్షన్కి కారకుడు శుక్రుడు అనమాట అంటే మనకి ఇక్కడ సౌందర్యంగా అలంకరించుకోవడము లేడీస్ స్పెసిఫిక్గా మనకి చెప్పుకున్నట్లయితే పువ్వులు మనకి ఫ్రూట్స్ ఫ్రూట్స్లో కూడా మనకి ఏంటంటే పులుపుతనం ఉండే ఫ్రూట్స్ అన్నీ కూడా మనకి శుక్రుడి కేటగిరీ కిందకే వస్తాయి అనమాట అండ్ అలా కాకుండా మనము రెగ్యులర్గా ఇంట్లో వాడుకునే పాలు పెరుగు ఇవన్నీ కూడా శుక్రుడి క్వాలిటీస్ కిందకే వస్తాయి తెలుపు రంగు శుక్రుడికి చాలా ఇంపార్టెంట్ అవుతుంది అనమాట ఎవరికైతే జన్మ జాతకంలో వెల్ ప్లేస్డ్ శుక్రుడు అంటే శుక్రుడు ఉచ్చలో ఉన్న మూల త్రికోణ రాశిలో ఉన్న స్వక్షేత్రంలో ఉన్న ఇలాంటి వ్యక్తుల యొక్క ముఖవర్చస్సు చాలా అందంగా ఉంటుంది అన్నమాట అంటే వాళ్ళు కొద్దిగా చామన ఛాయ రూపం ఉన్నా సరే వాళ్ళల్లో ఒక తెలియని ఒక కళ ఉంటుంది లక్ష్మి కళ ఉంటుంది అని చెప్పేసి మనం చెప్తూ ఉంటాము వింటూ ఉంటాం కదా ఆ లక్ష్మీ కళ వచ్చేది మొత్తం కూడా మనకి శుక్రుడి వల్ల వస్తుంది అనమాట అది మగవాళ్ళల్లో కూడా శుక్రుడు జన్మజాతకంలో బాగుంటే వాళ్ళకి కూడా శుక్రుడి యొక్క బ్లెస్సింగ్స్ బాగున్నట్టు అర్థమవుతుంది అలా కాకుండా శుక్రుడు జన్మజాతకంలో మనకి మగవాళ్ళకైతే భార్యని సూచిస్తుంది ఆడవాళ్ళ దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే వాళ్ళు ఎంత అలం అందంగా ఉంటారు ఎంత అలంకరించుకుంటారు వాళ్ళు ఎంత సౌమ్యంగా ఉంటారు ఎంత డిప్లొమసీ వాళ్ళు మెయింటైన్ చేస్తారు ఎంత బ్యాలెన్స్డ్గా ఉంటారు అనేది మనకి శుక్రుడి యొక్క నేచర్ని బట్టి తెల్ తెలుస్తుంది శుక్రుడు రజోగుణమున్న ఒక గ్రహం అనమాట అంటే ఇక్కడ రజాసిక్ నేచర్ ఎక్కువ ఉంటుంది అంటే వీళ్ళకి ఎక్కువ మట్టుకు కొద్దిగా మెటీరియలిస్టిక్ అంటే బాహ్య ప్రపంచంలో ఉండే రెగ్యులర్గా మనం చూసే లగ్జరీ అవ్వచ్చు క్రియేటివిటీ అవ్వచ్చు లేకపోతే మనకి బ్యూటీకి కాస్మెటిక్స్కి సంబంధించి ఇవన్నీటికీ కూడా మనకి రజగుణంతో మనము కనెక్ట్ చేస్తాం కాబట్టి ఇక్కడ శుక్రుడి యొక్క నేచర్ని బట్టి మనకి ఆ విషయాలన్నీ తెలుస్తూ ఉంటాయి అలా కాకుండా శుక్రుడు మనకి ఏ రాశులు రూల్ చేస్తారు అని అనుకుంటే కనుక వృషభ రాశి అండ్ తులారాశిని శుక్రుడు రూల్ చేస్తారనమాట అంటే ఆధిపత్యం వహిస్తారు అలాగే శుక్రుడు వచ్చేసి మనకి మీనరాశిలో ఉచ్చ పొందుతారనమాట అంటే ఎగ్జాల్టేషన్ సైన్ అవుతుంది సో ఇక్కడ ఈ రాసులలో ఉన్న శుక్రుడు ఏంటంటే వీళ్ళకి క్షమించే గుణం ఎక్కువ ఉంటుంది తొందరగా కోప స్వభావం రాకుండా ఉంటారు ఏది మాట్లాడినా చాలా స్పష్టంగా క్లారిటీతో ఉంటుంది చాలా స్వీట్ స్పీచ్ ఉంటుంది వీళ్ళది శుక్రుడు ఒకవేళ వృషభ రాశి తులారాశి రాశిలో ఉంటే ఆ అధికంగా ప్రేమించే గుణం ఉంటుంది అనమాట ప్రేమను పంచే గుణం ఉంటుంది అండ్ అట్ ద సేమ్ టైం ప్రేమని ఆస్వాదించే గుణం కూడా ఉంటుంది లైఫ్లో ఫైన్ క్వాలిటీ లైఫ్ స్టైల్ లీడ్ చేసేది ఉంటుంది అనమాట ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి రిచ్ క్లాస్ మిలియనేస్ ఉంటూ ఉంటారు అంటే మనం వాళ్ళకి చూసినప్పుడు ఏంటంటే వాళ్ళ లైఫ్ స్టైల్ని బట్టి మనం చెప్పొచ్చు ఏంటంటే వీళ్ళకి శుక్రుడి యొక్క బ్లెస్సింగ్స్ చాలా అధికంగా ఉన్నాయి అని చెప్పడానికి మనకి వీలుంటుంది ఇప్పుడు కొంతమంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ లో పుట్టిన వాళ్ళు ఉంటారు అలాంటి వాళ్ళకి ఈ శుక్రుడు ఒకవేళ బాగుంటే కనుక వాళ్ళు మిడిల్ క్లాస్ లోవర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ లో పుట్టిన వాళ్ళు తెలియకుండానే లక్ష్మీ దేవి యొక్క అనుగ్రహంతో అంచెల ఎదగడానికి ఇక్కడ శుక్రుడు మెయిన్ రీజన్ అవుతారనమాట ఒక స్టేబుల్ ఏజ్ వచ్చేసరికి వాళ్ళకి లైఫ్ లీడ్ చేయడానికి స్థిరంగా ఉండడానికి వాళ్ళకి కావాల్సిన లగ్జరీ లైఫ్ స్టైల్స్ లీడ్ చేయడానికి ఇక్కడ శుక్రుడి యొక్క బ్లెస్సింగ్స్ చాలా ఇంపార్టెంట్ అవుతాయి కొంతమంది బ్రాండెడ్ వస్తువులు వేస్తుంటారు ఫర్ ఎగ్జాంపుల్ మనకి బ్రాండెడ్ వస్తువులు అంటే డైమండ్ జ్యువెలరీస్ వేసుకోవడము లేకపోతే ఏదన్నా పెద్ద జ్యువెలరీ షాప్స్ ఉంటాయి ఫర్ ఎగ్జాంపుల్ లలిత జ్యువెలర్స్ అవ్వచ్చు తనేష్క్ జ్యువెలర్స్ అవ్వచ్చు ఇవన్నీ మనకి బ్రాండ్ అనమాట ఏదైనా ఒక కేటగిరీలో మనకి చాలా పేరు ప్రతిష్టలు ఉండి ఒక బ్రాండ్ని బట్టి మనము డెసిషన్స్ తీసుకుంటాం కదా ఆ స్థాయి మనకి శుక్రుడు ఏర్పరుస్తూ ఉంటారనమాట అంటే ఫర్ ఎగ్జాంపుల్ డైమండ్స్ అయితే జాయలుకాస్ డైమండ్స్ తీసుకోవాలి ఇలా ఒక బ్రాండెడ్ ఉంటుంది బట్టలు వేసుకుంటే మనకి సారీస్ శారీస్ ఉన్నాయనుకోండి సిల్క్ ఫర్ ఎగ్జాంపుల్ సిల్క్ వచ్చేసి మనకి శుక్రుడు రిప్రజెంట్ చేస్తారు ఇప్పుడు శారీస్కి వచ్చేసరికి ఏంటంటే కాంచీవరం శారీస్ మనకి చాలా ఫేమస్ కాబట్టి శుక్రుడు బ్రాండెడ్ అనమాట అక్కడ ఆ రకంగా మనకి శుక్రుడి యొక్క నేచర్ ఉంటుంది అండ్ అలాగే కొంతమంది ఫైన్ డైనింగ్ రెస్టారెంట్స్కి వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటారు హోటల్ బిజినెస్లో ఉంటారు లేకపోతే టూరిజం బిజినెస్లో ఉంటారు ఇక్కడ అన్నిటికీ కూడా మనకి మెయిన్గా శుక్రుడే కారణం అవుతూ ఉంటారు అనమాట కొంతమంది లగ్జరీ కార్స్ను డ్రైవ్ చేస్తూ ఉంటారు ఫర్ ఎగ్జాంపుల్ మనం సెలబ్రిటీస్ని చూసుకోవచ్చు ఫిలిం స్టార్స్ని లేకపోతే పాలిటీషియన్స్ ని చూసుకోవచ్చు రాజకీయ నాయకులు వీళ్ళందరూ కూడా హైఫై లైఫ్ లీడ్ చేస్తూ మంచి మంచి పెద్ద ఖర్చుతో ఉన్న కార్స్ ట్రై చేస్తూ ఉంటారు కదా అలాంటి కార్స్ అన్నిటికీ కూడా శుక్రుడు మెయిన్ రీజన్ అవుతారన్నమాట అంటే వెల్ ఎస్టాబ్లిష్డ్ కార్ ఇండస్ట్రీస్లో ఉన్న వాళ్ళందరికీ కూడా శుక్రుడు చాలా బాగున్నట్టు మనం చెప్పుకోవచ్చు అనమాట అండ్ అలా కాకుండా శుక్రుడు మనకి ఇవి మెటీరియలిస్టిక్ లైఫ్కి కాకుండా మనకి ఆధ్యాత్మికతలో కూడా మనకి చాలా పై స్థాయికి తీసుకెళ్లే ఒక గ్రహంగా కూడా మనము చెప్పుకోవచ్చు చాలా మంది ఏంటంటే శుక్రుడు మనకి లగ్జరీ లైఫ్ ఇస్తారు ఒక ఫైన్ టేస్ట్ ఉన్న వ్యక్తులంతో మనకి పరిచయాలు ఏర్పరుస్తారు అని చెప్పేసి చెప్తూ ఉంటారు కానీ శుక్రుడు ఆధ్యాత్మికతలో కూడా మనకి తెలియని ఒక వేరే ప్రపంచంలోకి తీసుకెళ్లే ఒక క్వాలిటీస్ కూడా మనకి శుక్రుడు వల్ల వస్తుంది స్పెసిఫిక్గా మనం చెప్పుకుంటే గనక తంత్ర విద్యకి మెయిన్ శుక్రుడు కారణం అవుతారనమాట లెఫ్ట్ హ్యాండ్ తంత్ర అనేది అయితే మనం చెప్తూ ఉంటాము గుప్త విద్యలకు అన్నిటికీ కూడా శుక్రుడు కారణం అనమాట ఇక్కడ ఇంకొక రీజన్ ఎందువల్ల అంటే జనరల్గా శుక్రుడిని మనము దైత్య గురువు అని కూడా అంటూ ఉంటాం అంటే దైత్య గురువు అంటే అసురులకి గురువు అనమాట ఈయన శుక్రుడు శుక్రాచార్యులు అని చెప్పి మనము మన మన స్క్రిప్చర్స్లో చదువుకుంటూ ఉంటాం కదా సో ఆ శుక్రుడు ఇక్కడ అసురులకి గురువుగా ఉన్నారు కాబట్టి ఆయనకి భేదం ఉండదు వీళ్ళు మంచివాళ్ళు చెడు వీళ్ళు చెడు చేస్తారు అన్న ఒక భే భేదం లేకుండా చాలా బ్యాలెన్స్డ్గా డిప్లొమాటిక్గా ఉండి ఎలాంటి వ్యక్తులనైనా సరే ఒక మంచి స్థాయికి తీసుకురావాలనే ఒక గుణం కలిగి ఉంటుంది శుక్రాచార్యుడికి కాబట్టి శుక్రుడు చాలా ప్రామినెంట్ గా జన్మజాతకంలో ఎవరికైతే ఉంటుందో వాళ్ళు కూడా అంతే బ్యాలెన్స్డ్గా ఉండి వీళ్ళు నా స్థాయికి తగిన వాళ్ళు కాదు వీళ్ళతో నేను మాట్లాడకూడదు అనే ఒక వ్యత్యాసం చూపించారు అనమాట సో ఎలాంటి లోవర్ స్టేటస్ ఉన్న వాళ్ళతోనైనా సరే శుక్రుడు బాగా ఉన్న వాళ్ళు వాళ్ళు చాలా ఆప్యాయంగా ఆదరిస్తూ ఉంటారు అనమాట సో ఇక్కడ ఒక శుక్రుడి యొక్క నేచర్ కూడా మనకి ఇక్కడ తెలుస్తుంది క్షమాగుణం ఉంటుంది ఎంతటి పెద్ద తప్పులు చేసినా సరే శుక్రుడు బాగున్న జన్మజాతకంలో వాళ్ళకి క్షమాగుణం ఎక్కువ ఉండే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి అండ్ గుణం ఉండడం వల్ల కొద్దిగా ఫిజికల్ ఇంటిమసీ ఎక్కువ కోరుకుంటూ ఉంటారు ఒక ఒక మ్యారీడ్ కపుల్ మధ్యలో ఉండేది ఈ సెక్షువల్ ఫ్యాంటసీస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా శుక్రుడే కారణం అవుతారనమాట ఆ ఇద్దరి మధ్య భార్యాభర్తల మధ్యలో ఏదైతే అట్రాక్షన్ ఉంటుందో ఏదైతే ప్రేమ అట్రాక్షన్ ఉంటుందో అదంతా కూడా మ్యూచువల్ అట్రాక్షన్కి శుక్రుడు మెయిన్ కారణం అవుతారు మనకి కలత్ర కారకుడు కలత్ర సుఖం ఇచ్చే గ్రహం కూడా మనము శుక్రుడుగానే చెప్తూ ఉంటాము జన్మజాతకంలో మనం ఎప్పుడైనా వివాహ సంబంధాల కోసం మనం ప్రయత్నాలు చేసేటప్పుడు శుక్రుడి యొక్క బలం ని ఫస్ట్ మనము నిర్ధారణ చేసుకుంటాము ఇది ఇది ఇద్దరు వ్యక్తుల మధ్యలో ఉండే ఈ జన్మజాతకాల క్లాసిఫికేషన్ మనం ఎప్పుడైతే చేస్తామో ఇద్దరు జన్మజాతకంలో శుక్రుడు పరిస్థితి ఏంటి లగ్నం చూసిన తర్వాత చంద్రరాశి చూసిన తర్వాత తారాబలం అవన్నీ చూసిన తర్వాత నెక్స్ట్ మనం చూసేది శుక్రుడు ఎందుకంటే ఆయన కలత్రకారకుడు కలత్ర భావాధిపతి కూడా ఆయనే కాబట్టి శుక్రుడి యొక్క నేచర్ ఎట్లా ఉంది ఈ ఇద్దరు జన్మజాతకంలో శుక్రుడి యొక్క పరస్పర దృష్టి ఎలా ఉంది అనేది కూడా మనం చూసినట్టే అవుతే ఇక్కడ ఏమవుతుందంటే మ్యారేజ్ సస్టైనన్స్ అవ్వడానికి లాంజిబిలిటీ ఉండడానికి మనకి ఇక్కడ మెయిన్ కారకుడు శుక్రుడు అవుతారన్నమాట ఇది ఇది కాకుండా మనము మన కుంభరాశి వాళ్ళకి శుక్రుడు చతుర్థాధిపతి భాగ్యాధిపతి అవుతారన్నమాట సో ఎప్పుడైతే ఈ శుక్రుడు కుంభరాశిలో ఉంటే ఇక్కడ కుంభరాశి ఏంటంటే బేసికల్గా మనకి ఎక్కువ ఫిలాంథ్రోపీ అంటే మానవ సేవ ఎక్కువ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు ఫ్రీ స్పిరిటెడ్ నేచర్ ఎక్కువ ఉంటుంది హయ్యర్ థింకింగ్ ఉంటుంది అవుట్ ఆఫ్ బాక్స్ థింకింగ్ ఎక్కువ ఉంటుంది ఇంటలెక్చువల్ థింకింగ్ ఎక్కువ చేస్తూ ఉంటారు సైంటిఫిక్ ఓరియంటెడ్ మైండ్ సెట్ ఉంటుంది కుంభరాశి వాళ్ళకి కాబట్టి అలాంటి శుక్రుడు చతుర్థాధిపతి అయి భాగ్యాధిపతి అయినప్పుడు ఏంటంటే వీళ్ళ యొక్క భాగస్వామి విషయంలో వీళ్ళు ఎలా ఉంటారంటే రిలేషన్షిప్ ని ఒక బోరింగ్ రిలేషన్షిప్ లాగా కాకుండా ఒక ఫ్రెండ్లీ రిలేషన్షిప్ లాగా ఉండాలి ఒక ఫ్రెండ్ ని ఎలాగైతే మనం ట్రీట్ చేస్తామో భాగస్వామి కూడా వాళ్ళని అలాగే ట్రీట్ చేయాలని చెప్పి ఇష్టపడుతూ ఉంటారు గృహ వాతావరణంలో మెంటల్ పీస్ ఎక్కువ కోరుకుంటూ ఉంటారు గృహంలో కూడా ఇంత ఉన్నా సరే దాన్ని చాలా అందంగా అలంకరించుకోవాలనే ఒక ఆలోచన వీళ్ళకి ఎక్కువ ఉంటుంది భాగస్వామి తోటి ఇంటలెక్చువల్ కాన్వర్సేషన్స్ డిస్కస్ చేయడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు అండ్ వీళ్ళ లైఫ్లో ఎవరైనా స్త్రీలు ఒకవేళ ఫ్రెండ్స్ రూపంగా ఉన్నా సరే వాళ్ళ దగ్గర నుంచి కూడా వీళ్ళకి కొద్దిపాటిగా బిజినెస్ కి సంబంధించిన అడ్వైసెస్ ఏదైనా బిజినెస్ చేస్తున్నా సరే స్త్రీల యొక్క పార్ట్నర్షిప్ బిజినెస్ పరంగా చూసుకున్నట్లయితే వీళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది అంటే స్త్రీలు కానీ పురుషులు కానీ ఒక ఉమెన్ పార్ట్నర్షిప్ బిజినెస్ లో ఉంటే గనక దాని వల్ల కూడా వీళ్ళకి బాగా రాణించగలిగే పరిస్థితులు కనిపిస్తుంటాయి ఎందుకంటే భాగ్యాధిపతి కూడా ఇక్కడ శుక్రుడు అవుతాడు కాబట్టి ఈ భాగ్యాధిపతి శుక్రుడు వీళ్ళకి ఒక రకంగా మంచి రిజల్ట్ ఇవ్వడానికి కూడా హెల్ప్ అవుతుంది కాకపోతే అదే శుక్రుడు బాధక కూడా అవుతాడు కాబట్టి కొన్నిసార్లు శుక్రుడికి వేరే గ్రహాలతోటి యుతి గనక ఏర్పడినా లేకపోతే వేరే పాపగ్రహాల దృష్టిలో గనక ఉన్నట్లయితే కనుక అప్పుడు కొద్దిపాటిగా శుక్రుడు ఇబ్బంది పెడతాడు కానీ బట్ అదర్వైజ్ వీళ్ళకి మంచి రిజల్ట్సే కనిపిస్తాయి